డాక్టర్ బి ఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం గత అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన సంభవించిన మోథా తుఫాన్కు వరి చేలు నేల కొరిగి నష్టపోయిన రైతులను తక్షణం ప్రభుత్వం ఆదుకోవాలని ఆర్.బి.కె మాజీ కన్వీనర్ పుట్టా కృష్ణ బాబు డిమాండ్ చేశారు. మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల ఎంపీపీ కార్యాలయంలో పుట్టా కృష్ణ బాబు మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ప్రభుత్వమే వ్యవసాయ బీమా ప్రీమియం చెల్లించిందని కృష్ణబాబు పేర్కొన్నారు. నేడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆ పరిస్థితి లేదని విమర్శించారు. మాజీ సీఎం జగన్ మోహన్ రెడ్డి తన పాలనలో తుఫాన్ ప్రభావంతో కురిసిన వర్షాలకు నష్టం జరిగిన వెంటనే పెట్టుబడి సాయంగా రైతుల ఖాతాలో సొమ్ములు జమ చేయడం జరిగిందని కృష్ణబాబు కొనియాడారు. నేడు ఎన్డీఏ కూటమి పాలనలో ఇంతవరకు ఏ ఒక్క ఎకరాకు పరిహారం అందించలేదని విమర్శించారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ప్రశ్నించేవారిపై అక్రమ కేసులు బనాయిస్తూ వేధిస్తున్నారని ఆరోపించారు. ఈ మీడియా సమావేశంలో మండల వైసీపీ అధ్యక్షుడు గూటం సత్యనారాయణ, ఎంపీపీ శాఖ శ్రీనివాస్, జడ్పీటీసీ పుట్టపూడి అబ్బు, మాజీ ఎంపీపీ సత్యవేణి, నక్క సింహాచలం, పిప్పర సంపత్ రావు, సలాది వీరబాబు, పేరాబత్తుల రామకృష్ణ, ఎంపీటీసీలు పి మధు, ఎర్రంశెట్టి నాగేశ్వరరావు, ఉమ్మిడిశెట్టి వీరవేణి తదితరులు పాల్గొన్నారు.
ఎంపీటీసీలకి, జడ్పీటీసీ గారికి, నాతో ఉన్న పాటు కపిలేశ్వరం మండలం వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, అలాగే ప్రెస్ వారికి అందరికీ కూడా నమస్కరించుకుంటూ, నేను మండపేట నియోజకవర్గం రైతు విభాగ చైర్మన్గా మాట్లాడేది ఏంటంటే, గతం అంతా కూడా ఇప్పుడే ఎంపీటీసీల బాధ, ఎంపీపీ బాధ ఎలా జరుగుతుంది అనేది, కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది అంతా మాట్లాడేది. కానీ నేను ఒకటి మాట్లాడుతున్నాను, మా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి, ఈవేళ మా నాయకుడు తోట త్రిమూర్తుల వరకు, త్రిమూర్తుల గారి వరకు కూడా ఎక్కడైనా నా ప్రజలు, నా ప్రభుత్వం అని తప్ప మరి జాతి భేదం, వర్ణం, పార్టీ ఏమీ లేకుండా, ఎవరిని పార్టీగా చూడకుండా అందరూ నా పార్టీ అన్న టైపులో మరి ఆయన గత ప్రభుత్వం చూశారు మీరు.
ప్రతి నెల కూడా నెల కూడా పండగ కింద పండగ చేసుకునేవారు ఏదో రూపాన బట్టలు నొక్కువాడైనా అది అభివృద్ధి అంటారా కాదంటారా? అందరికీ చెందిందంటారా కాదంటారా? ఒకే పార్టీకి చెందిందంటారా? కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, ప్రతి ఒక్కరికి కూడా నేరుగా వాళ్ళ ఖాతాల్లో పడేలాగా అమౌంట్ వేసి పండగ చేసుకున్నారు. మరి నిన్న కాక మొన్న అకాల వర్షాలు వచ్చి రైతులు, అంటే ఈ మహానుభావుడు ఎప్పుడు వచ్చినా అకాల వర్షాలు అతివృష్టి అనావృష్టి, ఈ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చినా, అంటే రైతు భరోసా చైర్మన్గా నేను చెప్పింది, మా రైతులు ఎప్పుడు కూడా భగవంతుని ఒకటే ప్రార్థిస్తాం, బాబు ఆరు నెలల నుంచి కష్టపడుతున్నాం, మంచి పంటలు రావాలి అనే కోరుకుంటాం, అంతే తప్ప వేరే ఏం కోరుకోం. మరి ఆ భగవంతుడు కూడా కరుణించలేదు రైతుని. నిన్నగాక మొన్న దీపావళి ఎంతో అందంగా చేసుకున్నారు రైతులు, చాలా బాగున్నాయి పంటలని. వచ్చింది మృత్యు, ఒక్క గంటలో మొత్తం స్నాచ్ చేసి పాడేసింది రైతుల్ని. మరి ఈవేళ జోగేశ్వరరావు గారు అభివృద్ధి గురించి మాట్లాడతాడు ఆయన. జోగేశ్వరరావు నేరుగా మిమ్మల్ని అడుగుతున్నాను నేను, అభివృద్ధి అంటే మీదా మా పార్టీదా? అది మీరే చెప్పాలి. ప్రతిదీ అడ్డుకుంటూ వెనక్కి వెళ్తే సచివాలయ సచివాలయాలు అడ్డుకుంటూ, సచివాలయం ఎవరికండి? మంచి చదువు చదువుకున్న మంచి ఉద్యోగాలు వస్తాయి సచివాలయం, ఇవాళ మెడికల్ కాలేజీలు, మరి ఎన్ని ఆపిది మీరా మరి మేమా? మరి ఈవేళ వరకు రైతు ఎంత నష్టపోయాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పటికీ స్పందన లేదు. మరి ఎవరికి ఏమి ఇస్తున్నారో, అసలు ఇస్తున్నారా లేదా అన్నది కూడా ఏమీ లేదు. ఇదేనా మీరు చేసేది? సమ సమన భాగం ఇదేనా? ఇప్పుడు అన్నాడు మా సోదరుడు, అలాగే తల్లి ఎంపీ ఎక్స్ఎంపీపీ గారు కూడా అన్నారు. అంటే మీకు చెల్లిపోతానా, మీరేమన్నా సాగిపోతానా? ఒక దళితుడు, ఒక బీసీ మహిళ అంటే మీ ఇష్టం వచ్చినట్టు రాజ్యాంగం చేస్తారా ఇక్కడ ఏంటి? కరెక్ట్ కాదు జోగేశ్వరరావు, గమనించండి. మీరు టీడీపీ పార్టీ, పార్టీకి వ్యతిరేకం మేము, డెవలప్మెంట్కి వ్యతిరేకం కాదు మేము. మీ పార్టీ మీది, మా పార్టీ మాది. ఆ పార్టీ అనేది వైఎస్ఆర్, మీ టీడీపీ అంతే. అభివృద్ధికి మాత్రం అందరూ సహకరిస్తాం మేము, ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు మాకు. అలాగే మీరు కూడా గతం టీడీపీ, ఇవాళ మొత్తం నియోజకవర్గానికి ప్రతినిధి మీరు.
అందరికీ సమానంగా చూడాలి మీరు. మీరు చూడరు, చూడబోరు. మీ ఆది నాయకుడు లేదు, మీకు లేదు. ఓ రెడ్డ ముక్క అంటూ పట్టు కూర్చున్నారు. మూడు మానభంగాలు ఆరు మటర్ల కింద సాగుతుంది ఈ రాష్ట్రంలో. నిన్నగాక మొన్న నా ఊర్లో ఒక అతను కుర్రాడు, తురకల కుర్రాడు, అమ్మాయిని తీసుకుని పోయాడు. తీసుకుని పోతే దాన్ని నా మీద రుద్దుతున్నారు. అంటే కిట్వా అరెస్ట్ చేయించాడని. అంటే మానభంగాలు మటర్లు మీరు చేస్తారో సహకరిస్తారో దాన్ని చెడ్డదాన్ని అంతా మా మీద నెట్టుతారు. ఇదేనా మీది జోషినారు? ఎంత తప్పు. నిదానంగా చేయండి, న్యాయం చేయండి. నాలుగు సార్లు ఎమ్మెల్యే మీరు, అది కరెక్ట్ కాదు. మీరు మాట్లాడే విధానం కానీ మీరు నడిచిన నడక కానీ కరెక్ట్ కాదు. అది నేర్చుకోండి. మా నాయకుడు ఉన్నాడు తోట త్రిమూర్తులు గారు, చూడండి, తండ్రి కింద ఉంటారు జనం. ప్రతి ఒక్కడికి న్యాయం. ఎవరికి వచ్చినా స్పాట్లో ఎస్ are no అక్కడే చెప్తారు. అది నాయక లక్షణాలు. ఇదేంటండి అంటే వీళ్ళని కించపడతారా మీరు? కరెక్ట్ కాదు జోగేశ్వరరావు.